ఇది వచ్చేసి కిలో చికెను. ఇందులో ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చెప్తాను. పసుపు, ధనియాల పొడి, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చికెన్ మసాలా మంచిగా ముక్కకి పట్టే విధంగా కలిపి పెట్టుకుందాము. నైట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ మీకు ఎంత టైం ఉంటే అంత టైం పెట్టే. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీలకర్ర, లవంగాలు, ఆనియన్స్ వేసుకుందాము కర్రీ కోసం. ఆనియన్స్ కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. కరివేపాకు వేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నాము. కొంచెం చికెన్లో వేసాం కదండి, పోయేంతవరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఇందులోనే టమాటా కూడా వేసుకొని అది కూడా కొంచెం బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మూత పెట్టేసుకొని పైకి వచ్చేసింది, ఆయిల్ అనేది పైకి వచ్చింది కదండి. ఇప్పుడు బాగా కలుపుకొనేసి మన చికెన్ వేసేసుకుందాము. ఇది కలిపి పెట్టుకున్న చికెను ఇలా మామూలుగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కర్రీని. రెండు రకాలు అంటుంది, ఒకే రకం చూపిస్తుంది అనుకుంటున్నారా? చూస్తూ ఉండండి. అలాగే ఫ్రై చేసేసుకోవాలి బాగా టమాటా ఉల్లిపాయ అంతా పట్టే విధంగా బాగా కలుపుకొని ఇది కూడా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేసుకుందాము. ఆ చికెన్లో వాటర్ అంతా వచ్చే వరకు ఉడికించుకుందాము. చికెన్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అయ్యాయి. ఇంకోసారి కలిపేసుకుందాము. చికెన్ కూడా త్వరగా ఉడికిపోతుంది, ఎందుకంటే మనము కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక హాఫ్ అన్ అవర్ దాకా కలిపి పెట్టుకున్నాము. అందువల్ల చికెన్ అనేది కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం వేసుకుందాము, కలుపుకుందాము, వేసుకుందాము. ఈ చికెన్ కలిపిన వాటర్ ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. వాటర్ పోసాం కదా, అవి కూడా కొంచెం లాస్ట్ వరకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి బాగా ఉడికిపోయింది. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సెకండ్ కర్రీ అన్నాను కదా, ఇందులోనే ఏం లేదండి, మామూలుగా మనము గోంగూర చికెన్ చేసుకుంటాం కదా, సపరేట్గా చేసుకుంటాము. కానీ కొంతమంది తినరు కదండి. ఇప్పుడు మా పిల్లలు అయితే తినరు గోంగూర చికెన్ అనేది, వాళ్ళకి ఎందుకో ఇష్టం ఉండదో ఏమో. మామూలు సపరేట్ గోంగూర తింటారు కానీ చికెన్ గోంగూర చేస్తే మాత్రం తినరు. మళ్ళీ మటన్ గోంగూర చేస్తే తింటారు. ఇప్పుడు దీనికోసం ఏం చేస్తానంటే, ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కర్రీ తీసి పెట్టేస్తానండి పక్కన. బాగా ఉడికిపోయింది, ఇంకేమైనా అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కర్రీ తీసేస్తాను. నాకైతే గోంగూర అంటే చాలా ఇష్టం అండి, అందుకని నేను సపరేట్గా చేసుకోవాలనుకుంటున్నాను. కూర ఇది ఒక కూర అయిపోతుంది. పక్కకు తీసి పెట్టుకున్నాం కదా ఈ చికెన్ని, దీంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదండి మిగిలింది వచ్చేసి ఇది కొంచెమే. ఇందులో గోంగూర కట్ చేసి వేసేసుకుందాము. ఉడకబెట్టుకోకుండా డైరెక్ట్ ఇలా వేసేసుకుంటే బాగా బాగా కలుపుకొని ఉడకబెట్టుకుంటే మన గోంగూర చికెన్ కూడా రెడీ అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు ఏమన్నా ఉప్పు కారము సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకొని చూద్దాము. చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, బాగా ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంది. ఇది మన గోంగూర చికెన్ కదండి, ఈజీగా అన్ని సింపుల్గా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి.